Hi hello friends, welcome back to our channel. So ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే జనవరి ఇరవై తారీఖు అండి. మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో Rythu Bharosa సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద Rythu Bharosa సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఏదైతే మనకైతే సంక్రాంతి పండుగ అయితే ఉందో దాని ద్వారా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఆ రోజు నుంచి డబ్బులు విడుదల చేస్తానని చెప్పారు కదా. మరి ఇప్పుడు సంక్రాంతి పండుగ వెళ్ళి చాలా రోజులు అయితే అవుతుంది, మూడు రోజులు కూడా అయిపోయిందని. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి మన రైతుల కోసం Rythu Bharosa పథకం అనేది ఉందా మరి లేదని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. ఎందుకంటే మళ్ళీ జనవరిలో కాకపోతే ఫిబ్రవరి కాకపోతే మళ్ళీ మార్చిలో ఇస్తారా లేదంటే ఏప్రిల్లో ఇస్తారా, ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో రాబోతున్న Rythu Bharosa పథకం ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే డేట్లు ఏమైనా ఫిక్స్ అయినాయి, వాటి గురించి పూర్తి సమాచారం మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొంచెం అయితే షేర్ అయితే చేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంట వేసిన రైతులు అనేది ఇప్పటికే దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వైపు అయితే చాలా మంది చాలా రోజులు అయితే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వ్యవసాయం చేసే పైన రైతులు అనేది చాలా మంది ఆధారపడి పడుతున్నారు. సో వాళ్ళకి మార్కెట్లో సరిగా ధరలు లేక, అలాగే ఈ సంవత్సరం పంటలు సరిగ్గా పండక ఇబ్బంది పడుతున్న రైతులకి Rythu Bharosa సంబంధించిన ద్వారా డబ్బులు అనేది ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సాయం చేస్తాం సంక్రాంతి పండుగ రోజు నుంచి మన సీఎం గారు అయితే చెప్పారండి. మరి సీఎం గారు చెప్పిన విధంగా మన తెలంగాణలో మన రైతుల ఖాతాలో Rythu Bharosa సంబంధించిన డబ్బులు వచ్చాయంటే రాలేదండి. ఎందుకు రాలేదంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న రైతుల కంటే చేయకుండా ఉన్న వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. అలాగే వ్యాపారం చేసే వ్యక్తి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కూడా సంఖ్య పెరుగుతుంది. కాబట్టి వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు చెందొద్దు ఉద్దేశంతో ప్రజెంట్ ఏదైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు దానిపైన చర్చ అయితే జరుపుతున్నారండి. హామీ ఇచ్చిన విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతులపైన ఖర్చు పెడతాము ఇప్పుడు మనకైతే ఈ విడతకి అని చెప్తున్నారు. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు మన రైతులకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది మళ్ళొక సర్వే అయితే సర్వే అయితే చేపిస్తున్నారండి. పంట వేసిన రైతులు ఎవరు, అలాగే ఎన్ని ఎకరాల నుంచి వేస్తున్నారు ఏంటని పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణ నుంచి మన రైతుల ఖాతాలో Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది పంపడం అయితే జరుగుతుందండి. మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి రైతుల ఖాతాలో మన యాసంగి పంటలు అయితే పెట్టుబడి సంఖ్య డబ్బులు వస్తాయని చెప్తున్నారండి, ఓకేనా. సో మరిన్ని ఏదైనా సమాచారాన్ని కావాలంటే తప్పకుండా వెళ్ళి ANU INFO YouTube ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.
Hi hello friends, welcome back to our channel. So ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే జనవరి ఇరవై తారీఖు అండి. మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఏదైతే మనకైతే సంక్రాంతి పండుగ అయితే ఉందో దాని ద్వారా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఆ రోజు నుంచి డబ్బులు విడుదల చేస్తానని చెప్పారు కదా. మరి ఇప్పుడు సంక్రాంతి పండుగ వెళ్ళి చాలా రోజులు అయితే అవుతుంది, మూడు రోజులు కూడా అయిపోయిందని. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి మన రైతుల కోసం రైతు భరోసా పథకం అనేది ఉందా మరి లేదని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. ఎందుకంటే మళ్ళీ జనవరిలో కాకపోతే ఫిబ్రవరి కాకపోతే మళ్ళీ మార్చిలో ఇస్తారా లేదంటే ఏప్రిల్లో ఇస్తారా, ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో రాబోతున్న రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే డేట్లు ఏమైనా ఫిక్స్ అయినాయి, వాటి గురించి పూర్తి సమాచారం మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మీ తోటి రైతన్నులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొంచెం అయితే షేర్ అయితే చేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంట వేసిన రైతులు అనేది ఇప్పటికే దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వైపు అయితే చాలా మంది చాలా రోజులు అయితే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వ్యవసాయం చేసే పైన రైతులు అనేది చాలా మంది ఆధారపడి పడుతున్నారు. సో వాళ్ళకి మార్కెట్లో సరిగా ధరలు లేక, అలాగే ఈ సంవత్సరం పంటలు సరిగా పండక ఇబ్బంది పడుతున్న రైతులకి రైతు భరోసా సంబంధించిన ద్వారా డబ్బులు అనేది ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సాయం చేస్తాం సంక్రాంతి పండుగ రోజు నుంచి మన సీఎం గారు అయితే చెప్పారండి. మరి సీఎం గారు చెప్పిన విధంగా మన తెలంగాణలో మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయంటే రాలేదండి. ఎందుకు రాలేదంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న రైతుల కంటే చేయకుండా ఉన్న వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. అలాగే వ్యాపారం చేసే వ్యక్తి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కూడా సంఖ్య పెరుగుతుంది. కాబట్టి వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు చెందొద్దు ఉద్దేశంతో ప్రజెంట్ ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు దానిపైన చర్చ అయితే జరుపుతున్నారండి. హామీ ఇచ్చిన విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతులపైన ఖర్చు పెడతాము ఇప్పుడు మనకైతే ఈ విడతకి అని చెప్తున్నారు. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మళ్ళొక సర్వే అయితే సర్వే అయితే చేపిస్తున్నారండి. పంట వేసిన రైతులు ఎవరు, అలాగే ఎన్ని ఎకరాల నుంచి వేస్తున్నారు ఏంటని పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణ నుంచి మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పంపడం అయితే జరుగుతుందండి. మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి రైతుల ఖాతాలో మన యాసంగి పంటలు అయితే పెట్టుబడి సంఖ్య డబ్బులు వస్తాయని చెప్తున్నారండి, ఓకేనా. సో మరిన్ని ఏదైనా సమాచారాన్ని కావాలంటే తప్పకుండా వెళ్ళి అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.
Hi hello friends, welcome back to our channel. So ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే జనవరి ఇరవై తారీఖు అండి. మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఏదైతే మనకైతే సంక్రాంతి పండుగ అయితే ఉందో దాని ద్వారా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఆ రోజు నుంచి డబ్బులు విడుదల చేస్తానని చెప్పారు కదా. మరి ఇప్పుడు సంక్రాంతి పండుగ వెళ్ళి చాలా రోజులు అయితే అవుతుంది, మూడు రోజులు కూడా అయిపోయిందని. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి మన రైతుల కోసం రైతు భరోసా పథకం అనేది ఉందా మరి లేదని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. ఎందుకంటే మళ్ళీ జనవరిలో కాకపోతే ఫిబ్రవరి కాకపోతే మళ్ళీ మార్చిలో ఇస్తారా లేదంటే ఏప్రిల్లో ఇస్తారా, ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో రాబోతున్న రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే డేట్లు ఏమైనా ఫిక్స్ అయినాయి, వాటి గురించి పూర్తి సమాచారం మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొంచెం అయితే షేర్ అయితే చేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంట వేసిన రైతులు అనేది ఇప్పటికే దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వైపు అయితే చాలా మంది చాలా రోజులు అయితే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వ్యవసాయం చేసే పైన రైతులు అనేది చాలా మంది ఆధారపడి పడుతున్నారు. సో వాళ్ళకి మార్కెట్లో సరిగా ధరలు లేక, అలాగే ఈ సంవత్సరం పంటలు సరిగా పండక ఇబ్బంది పడుతున్న రైతులకి రైతు భరోసా సంబంధించిన ద్వారా డబ్బులు అనేది ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సాయం చేస్తాం సంక్రాంతి పండుగ రోజు నుంచి మన సీఎం గారు అయితే చెప్పారండి. మరి సీఎం గారు చెప్పిన విధంగా మన తెలంగాణలో మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయంటే రాలేదండి. ఎందుకు రాలేదంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న రైతుల కంటే చేయకుండా ఉన్న వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. అలాగే వ్యాపారం చేసే వ్యక్తి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కూడా సంఖ్య పెరుగుతుంది. కాబట్టి వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు చెందొద్దు ఉద్దేశంతో ప్రజెంట్ ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు దానిపైన చర్చ అయితే జరుపుతున్నారండి. హామీ ఇచ్చిన విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతులపైన ఖర్చు పెడతాము ఇప్పుడు మనకైతే ఈ విడతకి అని చెప్తున్నారు. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మళ్ళొక సర్వే అయితే సర్వే అయితే చేపిస్తున్నారండి. పంట వేసిన రైతులు ఎవరు, అలాగే ఎన్ని ఎకరాల నుంచి వేస్తున్నారు ఏంటని పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణ నుంచి మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పంపడం అయితే జరుగుతుందండి. మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి రైతుల ఖాతాలో మన యాసంగి పంటలు అయితే పెట్టుబడి సంఖ్య డబ్బులు వస్తాయని చెప్తున్నారండి, ఓకేనా. సో మరిన్ని ఏదైనా సమాచారాన్ని కావాలంటే తప్పకుండా వెళ్ళి అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.
Hi hello friends, welcome back to our channel. So ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే జనవరి ఇరవై తారీఖు అండి. మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఏదైతే మనకైతే సంక్రాంతి పండుగ అయితే ఉందో దాని ద్వారా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఆ రోజు నుంచి డబ్బులు విడుదల చేస్తానని చెప్పారు కదా. మరి ఇప్పుడు సంక్రాంతి పండుగ వెళ్ళి చాలా రోజులు అయితే అవుతుంది, మూడు రోజులు కూడా అయిపోయిందని. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి మన రైతుల కోసం రైతు భరోసా పథకం అనేది ఉందా మరి లేదని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. ఎందుకంటే మళ్ళీ జనవరిలో కాకపోతే ఫిబ్రవరి కాకపోతే మళ్ళీ మార్చిలో ఇస్తారా లేదంటే ఏప్రిల్లో ఇస్తారా, ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో రాబోతున్న రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే డేట్లు ఏమైనా ఫిక్స్ అయినాయి, వాటి గురించి పూర్తి సమాచారం మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొంచెం అయితే షేర్ అయితే చేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంట వేసిన రైతులు అనేది ఇప్పటికే దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వైపు అయితే చాలా మంది చాలా రోజులు అయితే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వ్యవసాయం చేసే పైన రైతులు అనేది చాలా మంది ఆధారపడి పడుతున్నారు. సో వాళ్ళకి మార్కెట్లో సరిగా ధరలు లేక, అలాగే ఈ సంవత్సరం పంటలు సరిగా పండక ఇబ్బంది పడుతున్న రైతులకి రైతు భరోసా సంబంధించిన ద్వారా డబ్బులు అనేది ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సాయం చేస్తాం సంక్రాంతి పండుగ రోజు నుంచి మన సీఎం గారు అయితే చెప్పారండి. మరి సీఎం గారు చెప్పిన విధంగా మన తెలంగాణలో మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయంటే రాలేదండి. ఎందుకు రాలేదంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న రైతుల కంటే చేయకుండా ఉన్న వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. అలాగే వ్యాపారం చేసే వ్యక్తి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కూడా సంఖ్య పెరుగుతుంది. కాబట్టి వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు చెందొద్దు ఉద్దేశంతో ప్రజెంట్ ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు దానిపైన చర్చ అయితే జరుపుతున్నారండి. హామీ ఇచ్చిన విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతులపైన ఖర్చు పెడతాము ఇప్పుడు మనకైతే ఈ విడతకి అని చెప్తున్నారు. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మళ్ళీ ఒక సర్వే అయితే సర్వే అయితే చేపిస్తున్నారండి. పంట వేసిన రైతులు ఎవరు, అలాగే ఎన్ని ఎకరాల నుంచి వేస్తున్నారు ఏంటని పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణ నుంచి మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పంపడం అయితే జరుగుతుందండి. మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి రైతుల ఖాతాలో మన యాసంగి పంటలు అయితే పెట్టుబడి సంఖ్య డబ్బులు వస్తాయని చెప్తున్నారండి, ఓకేనా. సో మరిన్ని ఏదైనా సమాచారాన్ని కావాలంటే తప్పకుండా వెళ్ళి అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.
Hi hello friends, welcome back to our channel. So ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే జనవరి ఇరవై తారీఖు అండి. మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఏదైతే మనకైతే సంక్రాంతి పండుగ అయితే ఉందో దాని ద్వారా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఆ రోజు నుంచి డబ్బులు విడుదల చేస్తానని చెప్పారు కదా. మరి ఇప్పుడు సంక్రాంతి పండుగ వెళ్ళి చాలా రోజులు అయితే అవుతుంది, మూడు రోజులు కూడా అయిపోయిందని. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి మన రైతుల కోసం రైతు భరోసా పథకం అనేది ఉందా మరి లేదని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. ఎందుకంటే మళ్ళీ జనవరిలో కాకపోతే ఫిబ్రవరి కాకపోతే మళ్ళీ మార్చిలో ఇస్తారా లేదంటే ఏప్రిల్లో ఇస్తారా, ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో రాబోతున్న రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే డేట్లు ఏమైనా ఫిక్స్ అయినాయి, వాటి గురించి పూర్తి సమాచారం మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మీ తోటి రైతన్నులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొంచెం అయితే షేర్ అయితే చేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంట వేసిన రైతులు అనేది ఇప్పటికే దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వైపు అయితే చాలా మంది చాలా రోజులు అయితే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వ్యవసాయం చేసే పైన రైతులు అనేది చాలా మంది ఆధారపడి పడుతున్నారు. సో వాళ్ళకి మార్కెట్లో సరిగా ధరలు లేక, అలాగే ఈ సంవత్సరం పంటలు సరిగా పండక ఇబ్బంది పడుతున్న రైతులకి రైతు భరోసా సంబంధించిన ద్వారా డబ్బులు అనేది ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సాయం చేస్తాం సంక్రాంతి పండుగ రోజు నుంచి మన సీఎం గారు అయితే చెప్పారండి. మరి సీఎం గారు చెప్పిన విధంగా మన తెలంగాణలో మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయంటే రాలేదండి. ఎందుకు రాలేదంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న రైతుల కంటే చేయకుండా ఉన్న వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. అలాగే వ్యాపారం చేసే వ్యక్తి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కూడా సంఖ్య పెరుగుతుంది. కాబట్టి వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు చెందొద్దు ఉద్దేశంతో ప్రజెంట్ ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు దానిపైన చర్చ అయితే జరుపుతున్నారండి. హామీ ఇచ్చిన విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతులపైన ఖర్చు పెడతాము ఇప్పుడు మనకైతే ఈ విడతకి అని చెప్తున్నారు. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మళ్ళొక సర్వే అయితే సర్వే అయితే చేపిస్తున్నారండి. పంట వేసిన రైతులు ఎవరు, అలాగే ఎన్ని ఎకరాల నుంచి వేస్తున్నారు ఏంటని పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణ నుంచి మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పంపడం అయితే జరుగుతుందండి. మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి రైతుల ఖాతాలో మన యాసంగి పంటలు అయితే పెట్టుబడి సంఖ్య డబ్బులు వస్తాయని చెప్తున్నారండి, ఓకేనా. సో మరిన్ని ఏదైనా సమాచారాన్ని కావాలంటే తప్పకుండా వెళ్ళి అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.
Hi hello friends, welcome back to our channel. So ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే జనవరి ఇరవై తారీఖు అండి. మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఏదైతే మనకైతే సంక్రాంతి పండుగ అయితే ఉందో దాని ద్వారా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఆ రోజు నుంచి డబ్బులు విడుదల చేస్తానని చెప్పారు కదా. మరి ఇప్పుడు సంక్రాంతి పండుగ వెళ్ళి చాలా రోజులు అయితే అవుతుంది, మూడు రోజులు కూడా అయిపోయిందని. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి మన రైతుల కోసం రైతు భరోసా పథకం అనేది ఉందా మరి లేదని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. ఎందుకంటే మళ్ళీ జనవరిలో కాకపోతే ఫిబ్రవరి కాకపోతే మళ్ళీ మార్చిలో ఇస్తారా లేదంటే ఏప్రిల్లో ఇస్తారా, ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో రాబోతున్న రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే డేట్లు ఏమైనా ఫిక్స్ అయినాయి, వాటి గురించి పూర్తి సమాచారం మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొంచెం అయితే షేర్ అయితే చేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంట వేసిన రైతులు అనేది ఇప్పటికే దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వైపు అయితే చాలా మంది చాలా రోజులు అయితే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వ్యవసాయం చేసే పైన రైతులు అనేది చాలా మంది ఆధారపడి పడుతున్నారు. సో వాళ్ళకి మార్కెట్లో సరిగా ధరలు లేక, అలాగే ఈ సంవత్సరం పంటలు సరిగా పండక ఇబ్బంది పడుతున్న రైతులకి రైతు భరోసా సంబంధించిన ద్వారా డబ్బులు అనేది ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సాయం చేస్తాం సంక్రాంతి పండుగ రోజు నుంచి మన సీఎం గారు అయితే చెప్పారండి. మరి సీఎం గారు చెప్పిన విధంగా మన తెలంగాణలో మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయంటే రాలేదండి. ఎందుకు రాలేదంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న రైతుల కంటే చేయకుండా ఉన్న వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. అలాగే వ్యాపారం చేసే వ్యక్తి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కూడా సంఖ్య పెరుగుతుంది. కాబట్టి వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు చెందొద్దు ఉద్దేశంతో ప్రజెంట్ ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు దానిపైన చర్చ అయితే జరుపుతున్నారండి. హామీ ఇచ్చిన విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతులపైన ఖర్చు పెడతాము ఇప్పుడు మనకైతే ఈ విడతకి అని చెప్తున్నారు. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మళ్ళీ ఒక సర్వే అయితే సర్వే అయితే చేపిస్తున్నారండి. పంట వేసిన రైతులు ఎవరు, అలాగే ఎన్ని ఎకరాల నుంచి వేస్తున్నారు ఏంటని పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణ నుంచి మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పంపడం అయితే జరుగుతుందండి. మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి రైతుల ఖాతాలో మన యాసంగి పంటలు అయితే పెట్టుబడి సంఖ్య డబ్బులు వస్తాయని చెప్తున్నారండి, ఓకేనా. సో మరిన్ని ఏదైనా సమాచారాన్ని కావాలంటే తప్పకుండా వెళ్ళి అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.
Hi hello friends, welcome back to our channel. So ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే జనవరి ఇరవై తారీఖు అండి. మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఏదైతే మనకైతే సంక్రాంతి పండుగ అయితే ఉందో దాని ద్వారా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఆ రోజు నుంచి డబ్బులు విడుదల చేస్తానని చెప్పారు కదా. మరి ఇప్పుడు సంక్రాంతి పండుగ వెళ్ళి చాలా రోజులు అయితే అవుతుంది, మూడు రోజులు కూడా అయిపోయిందని. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి మన రైతుల కోసం రైతు భరోసా పథకం అనేది ఉందా మరి లేదని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. ఎందుకంటే మళ్ళీ జనవరిలో కాకపోతే ఫిబ్రవరి కాకపోతే మళ్ళీ మార్చిలో ఇస్తారా లేదంటే ఏప్రిల్లో ఇస్తారా, ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో రాబోతున్న రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే డేట్లు ఏమైనా ఫిక్స్ అయినాయి, వాటి గురించి పూర్తి సమాచారం మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొంచెం అయితే షేర్ అయితే చేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంట వేసిన రైతులు అనేది ఇప్పటికే దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వైపు అయితే చాలా మంది చాలా రోజులు అయితే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వ్యవసాయం చేసే పైన రైతులు అనేది చాలా మంది ఆధారపడి పడుతున్నారు. సో వాళ్ళకి మార్కెట్లో సరిగా ధరలు లేక, అలాగే ఈ సంవత్సరం పంటలు సరిగా పండక ఇబ్బంది పడుతున్న రైతులకి రైతు భరోసా సంబంధించిన ద్వారా డబ్బులు అనేది ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సాయం చేస్తాం సంక్రాంతి పండుగ రోజు నుంచి మన సీఎం గారు అయితే చెప్పారండి. మరి సీఎం గారు చెప్పిన విధంగా మన తెలంగాణలో మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయంటే రాలేదండి. ఎందుకు రాలేదంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న రైతుల కంటే చేయకుండా ఉన్న వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. అలాగే వ్యాపారం చేసే వ్యక్తి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కూడా సంఖ్య పెరుగుతుంది. కాబట్టి వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు చెందొద్దు ఉద్దేశంతో ప్రజెంట్ ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు దానిపైన చర్చ అయితే జరుపుతున్నారండి. హామీ ఇచ్చిన విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతులపైన ఖర్చు పెడతాము ఇప్పుడు మనకైతే ఈ విడతకి అని చెప్తున్నారు. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మళ్ళీ ఒక సర్వే అయితే సర్వే అయితే చేపిస్తున్నారండి. పంట వేసిన రైతులు ఎవరు, అలాగే ఎన్ని ఎకరాల నుంచి వేస్తున్నారు ఏంటని పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణ నుంచి మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పంపడం అయితే జరుగుతుందండి. మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి రైతుల ఖాతాలో మన యాసంగి పంటలు అయితే పెట్టుబడి సంఖ్య డబ్బులు వస్తాయని చెప్తున్నారండి, ఓకేనా. సో మరిన్ని ఏదైనా సమాచారాన్ని కావాలంటే తప్పకుండా వెళ్ళి ANU INFO YouTube ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.
Hi hello friends, welcome back to our channel. So ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే జనవరి ఇరవై తారీఖు అండి. మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఏదైతే మనకైతే సంక్రాంతి పండుగ అయితే ఉందో దాని ద్వారా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఆ రోజు నుంచి డబ్బులు విడుదల చేస్తానని చెప్పారు కదా. మరి ఇప్పుడు సంక్రాంతి పండుగ వెళ్ళి చాలా రోజులు అయితే అవుతుంది, మూడు రోజులు కూడా అయిపోయిందని. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి మన రైతుల కోసం రైతు భరోసా పథకం అనేది ఉందా మరి లేదని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. ఎందుకంటే మళ్ళీ జనవరిలో కాకపోతే ఫిబ్రవరి కాకపోతే మళ్ళీ మార్చిలో ఇస్తారా లేదంటే ఏప్రిల్లో ఇస్తారా, ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో రాబోతున్న రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే డేట్లు ఏమైనా ఫిక్స్ అయినాయి, వాటి గురించి పూర్తి సమాచారం మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొంచెం అయితే షేర్ అయితే చేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంట వేసిన రైతులు అనేది ఇప్పటికే దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వైపు అయితే చాలా మంది చాలా రోజులు అయితే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వ్యవసాయం చేసే పైన రైతులు అనేది చాలా మంది ఆధారపడి పడుతున్నారు. సో వాళ్ళకి మార్కెట్లో సరిగా ధరలు లేక, అలాగే ఈ సంవత్సరం పంటలు సరిగ్గా పండక ఇబ్బంది పడుతున్న రైతులకి రైతు భరోసా సంబంధించిన ద్వారా డబ్బులు అనేది ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సాయం చేస్తాం సంక్రాంతి పండుగ రోజు నుంచి మన సీఎం గారు అయితే చెప్పారండి. మరి సీఎం గారు చెప్పిన విధంగా మన తెలంగాణలో మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయంటే రాలేదండి. ఎందుకు రాలేదంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న రైతుల కంటే చేయకుండా ఉన్న వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. అలాగే వ్యాపారం చేసే వ్యక్తి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కూడా సంఖ్య పెరుగుతుంది. కాబట్టి వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు చెందొద్దు ఉద్దేశంతో ప్రజెంట్ ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు దానిపైన చర్చ అయితే జరుపుతున్నారండి. హామీ ఇచ్చిన విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతులపైన ఖర్చు పెడతాము ఇప్పుడు మనకైతే ఈ విడతకి అని చెప్తున్నారు. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మళ్ళీ ఒక సర్వే అయితే సర్వే అయితే చేపిస్తున్నారండి. పంట వేసిన రైతులు ఎవరు, అలాగే ఎన్ని ఎకరాల నుంచి వేస్తున్నారు ఏంటని పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణ నుంచి మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పంపడం అయితే జరుగుతుందండి. మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి రైతుల ఖాతాలో మన యాసంగి పంటలు అయితే పెట్టుబడి సంఖ్య డబ్బులు వస్తాయని చెప్తున్నారండి, ఓకేనా. సో మరిన్ని ఏదైనా సమాచారాన్ని కావాలంటే తప్పకుండా వెళ్ళి అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.
Hi hello friends, welcome back to our channel. So ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే జనవరి ఇరవై తారీఖు అండి. మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఏదైతే మనకైతే సంక్రాంతి పండుగ అయితే ఉందో దాని ద్వారా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఆ రోజు నుంచి డబ్బులు విడుదల చేస్తానని చెప్పారు కదా. మరి ఇప్పుడు సంక్రాంతి పండుగ వెళ్ళి చాలా రోజులు అయితే అవుతుంది, మూడు రోజులు కూడా అయిపోయిందని. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి మన రైతుల కోసం రైతు భరోసా పథకం అనేది ఉందా మరి లేదని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. ఎందుకంటే మళ్ళీ జనవరిలో కాకపోతే ఫిబ్రవరి కాకపోతే మళ్ళీ మార్చిలో ఇస్తారా లేదంటే ఏప్రిల్లో ఇస్తారా, ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో రాబోతున్న రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే డేట్లు ఏమైనా ఫిక్స్ అయినాయి, వాటి గురించి పూర్తి సమాచారం మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొంచెం అయితే షేర్ అయితే చేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంట వేసిన రైతులు అనేది ఇప్పటికే దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వైపు అయితే చాలా మంది చాలా రోజులు అయితే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వ్యవసాయం చేసే పైన రైతులు అనేది చాలా మంది ఆధారపడి పడుతున్నారు. సో వాళ్ళకి మార్కెట్లో సరిగా ధరలు లేక, అలాగే ఈ సంవత్సరం పంటలు సరిగా పండక ఇబ్బంది పడుతున్న రైతులకి రైతు భరోసా సంబంధించిన ద్వారా డబ్బులు అనేది ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సాయం చేస్తాం సంక్రాంతి పండుగ రోజు నుంచి మన సీఎం గారు అయితే చెప్పారండి. మరి సీఎం గారు చెప్పిన విధంగా మన తెలంగాణలో మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయంటే రాలేదండి. ఎందుకు రాలేదంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న రైతుల కంటే చేయకుండా ఉన్న వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. అలాగే వ్యాపారం చేసే వ్యక్తి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కూడా సంఖ్య పెరుగుతుంది. కాబట్టి వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు చెందొద్దు ఉద్దేశంతో ప్రజెంట్ ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు దానిపైన చర్చ అయితే జరుపుతున్నారండి. హామీ ఇచ్చిన విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతులపైన ఖర్చు పెడతాము ఇప్పుడు మనకైతే ఈ విడతకి అని చెప్తున్నారు. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మళ్ళీ ఒక సర్వే అయితే సర్వే అయితే చేపిస్తున్నారండి. పంట వేసిన రైతులు ఎవరు, అలాగే ఎన్ని ఎకరాల నుంచి వేస్తున్నారు ఏంటని పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణ నుంచి మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పంపడం అయితే జరుగుతుందండి. మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు.